హైదరాబాద్ నేను మీ Sravan ITBT. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే కాలేజ్కి వెళ్తున్నాం అనమాట. కాలేజీలో ప్రాజెక్ట్ ఉందంట, దాని గురించి కనుక్కోవడానికి కాలేజ్కి అయితే వెళ్తున్నాం. ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, నా ఫ్రెండ్ లక్ష్మణ్. ఎక్కడ అంటే మా కాలేజ్ వచ్చేసి నాగార్జున నగర్ అనమాట. నేనైతే ఈసీఎల్కి వెళ్ళి లక్ష్మణ్ బండి మీద వెళ్ళిపోవాలన్నమాట. ఓకే రైట్, మరి అక్కడ కలుద్దాం. అయితే యాజ్ యూజువల్ మనం తెలిసిందే కదా, ఇక్కడ ఆటో కానీ బస్సు కానీ ఎక్కాల్సిందే, లేకపోతే అక్కడికి చేరుకోలేము. లక్ష్మణ్ అయితే ఈసీఎల్ వరకు వస్తున్నాడు, బండి మీద పిక్ చేసుకొని అక్కడి నుంచి కాలేజ్కి అయితే స్టార్ట్ అవుతుంది ఇక. ఓకేనా రైట్, మరి అక్కడ కంటిన్యూ చేస్తా. బస్ అయితే వెళ్ళిపోతుంది, అది ఇటు వచ్చేలోపు నేను బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. మొత్తానికి అయితే బస్ స్టాప్కి వచ్చిన అనమాట. బస్ స్టాప్లో చాలామంది ఉన్నారు కూర్చుందామంటే. సో ఇక్కడ నించోవాల్సి వచ్చింది. నించిన 2 మినిట్స్కి అయితే బస్సు వస్తుంది అనమాట. బస్ అయితే ఎక్కాలిగా. ఎక్కేసిన, బస్సు ఎక్కేసి టికెట్ తీసుకున్నాను అనమాట కేబుల్కి. కేబుల్ తీసుకోగానే వితిన్ 5 మినిట్స్లో కేబుల్ ఉన్నా అనమాట నేను. చూసారు కదా, కేబుల్ అయితే దిగేసిన. మనం అటు సైడ్ దిగుతాము, ఇటు సైడ్ క్రాస్ చేసి ఈసీఎల్ బస్ కోసం వెయిట్ చేసిన అనమాట. మొత్తానికి అయితే కేబుల్కి వచ్చిన, ఇక్కడ నుంచి ఈసీఎల్ బస్ ఎక్కాల్సిందే. బస్ అయితే ఎక్కేసిన, టికెట్ కూడా తీసుకున్నా. ఇక బయట మీకు అట్లా చూపిస్తున్నా ఎట్లుందా అని వెదరు. ఇక చిన్నగా ఇక వీడియో తీసుకున్నా బస్సులో ఒక చిన్నది. మొత్తానికి అయితే ఈసీఎల్ కూడా వచ్చేసిన అనమాట. మనం వచ్చింది ఇదే బస్ అనమాట. చూసిరా ఎట్లుందో. ఇక నేనైతే లక్ష్మణ్ కోసం వెయిట్ చేయాలి. మనం ఫోన్ చేసినా వస్తున్నా అని చెప్పేసి అని అన్నాడు. చూద్దాం ఇక. ఇక్కడ వెయిట్ చేస్తున్నా అనమాట. ఇది ఎగ్జాక్ట్ ఎక్కడ అంటే డిపో ఆపోజిట్ అనమాట. ఎందుకంటే పక్కన నించోలేక ఎండ కొడుతుంది ఆడ. సో ఇక్కడ షటర్ ఉంటే షటర్ దగ్గరకు వచ్చి నించున్నా. అప్పటిలోపు లక్ష్మణ్ అయితే వచ్చేసిండు, బండి అయితే ఎక్కేసిన అనమాట. చూసిరు కదా ట్రాఫిక్ ఎట్లుందో. చలో రైట్ అని చెప్పేసి కాలేజ్కి స్టార్ట్ అయిపోయినాం అనమాట ఇద్దరం కలిసి. మా అమ్మ ఏం ఎండలు రా బాబు, సంప మింగుతున్నాయి అసలుకి, నెక్స్ట్ లెవెల్ కొడుతున్నాయి ఎండలు. మీరైతే బయటికి వెళ్ళేటప్పుడు ప్రికాషన్స్ అయితే తీసుకొని పోర్రి. నేనైతే క్యాప్ తెచ్చుకోలే. ఈ అమ్మ ఎండ కొడుతుంటే నా స్కిన్ మండిపోతుంది అనమాట, అట్లుంది ఎండ. అరే అరే అసలు దిమాగ్ ఖరాబ్ అసలుకి. ఎందుకంటే ఈ ఎండల కానిస్టేబుల్స్, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఎట్లా వర్క్ చేస్తారో ఏమో కానీ వాళ్ళకైతే చిన్న హ్యాట్స్ ఆఫ్ అనమాట. మనమే ఎండకు తట్టుకోలేకపోతున్నాము గంట 2 గంటలకే, వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వర్క్ చేస్తారనమాట. వాళ్ళకి పెద్ద సెల్యూట్. అంతేకాకుండా మనం కాలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. చూసారు కదా మా ట్రావెలింగ్ వీడియో ఎట్లుందో. బాబా అసలు ఎట్లా అంటే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది ఎండలకి. మొత్తానికి అయితే రాంపల్లి చౌరస్తాకి వచ్చినాము. ఇక్కడ సిగ్నల్ పడ్డది, సిగ్నల్ క్రాస్ అయిపోయినాం అనమాట. రైట్ గుసాయించినాం అనుకో సీదా కాలేజ్ అనమాట. చక్కగా వెళ్ళిపోవాలి.
చూసిర్రు కదా ఎట్లుందో అమ్మమ్మ, అసలు మధ్యాహ్నం పూట కూడా మస్తు తిరుగుతారు. మొత్తానికైతే కాలేజ్కి వెళ్ళలేక వచ్చినాం అనమాట. ఇక లెఫ్ట్ తీసుకుంటే మా కాలేజ్, సీదా పోయినాం అనుకో కాలేజ్. ఇక చూసిర్రు కదా బోర్డు ఎట్లుందో. ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తే ఎట్లుంటుంది అంటే మొత్తం విలేజ్ ఫీల్ అనమాట. ఎందుకంటే విలేజ్ టైప్లోనే ఉంటుంది ఇక్కడ. మ్యాక్సిమం ఇక్కడ డెవలప్ కాలేదు అనుకుంటే, ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది. అంతేకాకుండా మొత్తానికి కాలేజ్కి అయితే దగ్గరకు వచ్చేసినాం, రీచ్ అయిపోతాం అనమాట కాలేజ్కి. చూసిర్రు కదా ఎట్లా ఉందో, అటు ఇటు చెట్లు, మంచిగా ఉంది ప్లేస్. కానీ ఇక్కడ రోడ్డు మాత్రం కొంచెం అటు ఇటు ఉంటుంది, కొంచెం జాగ్రత్త నడపాలి, లేకపోతే కింద పడిపోతాం అనమాట. ఎందుకంటే మట్టి కదా, స్కిడ్ అవుతుంది బండి. మొత్తానికి అయితే కాలేజ్ వచ్చేసింది. ఇదే అనమాట మా కాలేజ్, కింగ్స్టౌన్. రైట్ సైడ్లో చూడండి బిల్డింగ్ ఎంత పెద్దగా ఉంటుందో. ఏమైంది, ఎవరు కనబడతలేరు అనుకుంటా. మొత్తానికి అయితే కాలేజ్కి వచ్చినాం. నేనైతే లోపల కూర్చున్న ఫ్యాన్ వేసుకొని, ఎందుకంటే బర్దాష్ కావట్లే అనమాట మనకి. లక్ష్మణ్ అయితే ఫోన్లో మాట్లాడుతుండు కాల్ వస్తే. చూడండి ఇక మా కాలేజ్. సార్తోనైతే అన్ని మాట్లాడేసినాం ప్రాజెక్ట్ గురించి, అంత రైట్ అయిపోయింది. ఏమైంది బ్రో, ఎవరు కనబడతలేరు అంటారా కాలేజ్లో? ఏం లేదు బ్రో, అందరు వెళ్ళిపోయారు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ కదా, 2:30 అవుతుంది. నేను లక్ష్మణ్ ఉంటే మేము కూడా స్టార్ట్ అయిపోయినాం అనమాట ఇంటికి. బాబా ఏంది బ్రో ఇది ఎండలు, ఎగ్జాక్ట్ కరెక్ట్ ఎండ టైంకి అయితే బయలుదేరుతున్నాం మేము. 2:30 అవుతుంది, సంప మింగుతుంది అనమాట అసలుకి. చూసారు కదా, నేనైతే ఇక కెమెరా పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నాం. ఇంకా చెరుకు రసం తాగుదామని చెప్పేసి ఒక దగ్గర ఆగినాం అనమాట నేను లక్ష్మణ్. లక్ష్మణ్ అయితే తాగేసిండు దనదన, నేనైతే పట్టుకొని చూస్తున్నాను అనమాట. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాము. చూసారు కదా, లక్ష్మణ్ అయితే బిజీ బిజీ అనమాట ఫోన్లో, ఎందుకంటే కంపెనీ నుంచి కాల్స్ వస్తున్నాయి. చలో రైట్ అని చెప్పేసి లక్ష్మణ్ వెళ్ళిపోయిండు. ఇక బాయ్.